వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ చేస్తున్న సామాజిక సేవలను గుర్తించి స్ఫూర్తి సర్వీస్ సొసైటీ ఇండియా ఎన్జీఓ సోమవారం సాయంత్రం హైదరాబాద్ ముషీరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సిటీ కల్చరల్ సెంటర్ ఆడిటోరియంలో భారతరత్న భీమ్రావ్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ అవార్డును అందించారు. ఈ అవార్డును కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పంచాయతీరాజ్ శాఖ మాజీ joint director doctor Yadaiah Goud, Spoorthi service society Indian N G O founder and chairman lion doctor Akula Ramesh, doctor G Narasimharao, doctor R S Kumar, doctor Vallam Bharat చేతుల మీదుగా భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ అవార్డు వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ founder and chairman doctor Surabhi Sridhar కు అందించారు. అనంతరం డాక్టర్ సురభి శ్రీధర్ మాట్లాడుతూ డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని స్ఫూర్తి సర్వీస్ సొసైటీ ఇండియా ఎన్జీఓ వెలుగు సామాజిక స్వచ్ఛంద చేస్తున్న సేవలను గుర్తించి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ అవార్డును అందించడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవార్డు రావడానికి తన సంస్థ ఆధ్వర్యంలో చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాలకు చేయూతనిస్తున్న ప్రతి ఒక్క సహకారంతోనే ఈ అవార్డు రావడం జరిగిందని సురభి శ్రీధర్ తెలిపారు. ఈ అవార్డు అందించిన స్ఫూర్తి సంస్థకు, తనకు సంస్థకు సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని సురభి శ్రీధర్ తెలిపారు. శ్రీధర్ కు అవార్డు రావడం పట్ల పలు స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులతో పాటు పలువురు శుభాకాంక్షలు తెలిపారు.
చెప్తూ ఇప్పటి వరకు ఎన్నో నేను మన కొణిజేటి రోశయ్య గారి పక్కన, గవర్నర్ గారి పక్కన, ఎంతో మంది పక్కన అవార్డు తీసుకున్నా. నాకు అవార్డు ఇచ్చినప్పుడు కూడా మా పెద్దలు, మా గురువులు శ్రీ కావూరి శ్రీనివాసరావు గారి వారి చేతుల నుంచి కూడా నేను అవార్డు అందుకోవడం జరిగింది గతంలో. కానీ అప్పటికి అన్నిటికీ మించేసి నా జీవితంలో ఇది ఒక గొప్ప మైలురాయిగా ఇక నుంచి నాకు ఎంతో అంటే ఇక ఎక్కడ జాగ్రత్తగా నేను చేస్తున్న సేవా కార్యక్రమాల కొనసాగింపుగా ఎక్కడ కూడా సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలకి అన్నా అని చెప్పండి, ఎంతో అని చెప్పేసి ఎంతో మంది నాకు నేను అడగగానే నా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇవాళ నాకు గౌరవ డాక్టరేటు వచ్చిందని చెప్పంటే ఎంతో మంది నా బంధు మిత్రులు, శ్రేయభిలాషులు, ముఖ్యంగా మీడియా మిత్రులు, నా మండలంలో, నా నియోజకవర్గంలో, నా జిల్లాలో మిత్రులు, నేను ఏ వాక్ ఒక చిన్న కార్యక్రమం చేసినా కానీ అన్ని పేపర్లలో కూడా ప్రచురించేసి మిగతా వారికి ఒక స్ఫూర్తిదాయకంగా ఈరోజు నాకు అవార్డు రావడానికి ముఖ్య పాత్ర పోషించిన నా దాతలకు, నా గురువులకు, పెద్దలకు, బంధుమిత్రులకు, శ్రేయభిలాషులకు వారికే ఈ గౌరవ డాక్టరేట్ను అంకితం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ కూడా మన మనస్ఫూర్తిగా మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ, నాకు ఇప్పటిదాకా నేను ఏకలవ్య శిష్యుణ్ణి, నాకు గురువు అంటూ లేడు ఏ ఏ కార్యక్రమంలో. ఇప్పటి నుంచి నా గురువు ఇక్కడ సభాముఖంగా చెప్తున్నా, నా గురువు ఆకుల రమేష్ గారు ఒక గౌరవ డాక్టరేట్ ఇచ్చేసి నాకు ఒక గురువుగా నిలిచేసి నాకు స్ఫూర్తిగా నిలిచిన ఆకుల రమేష్ గారికి నేను ఆ జీవితంలో మర్చిపోను.
నువ్వేమో ఇటు ఆపుతున్నావు, ఆ మేడం ఏమో ఇటు మొక్కుతుంది.
నాకు ఇచ్చిన గౌరవ డాక్టరేట్ని పది మంది పది కాలాల పాటు దానికి పది మందికి ఆదర్శంగా నిలబడలేక ఎక్కడ కూడా చిన్న పొరపాట్లకు తావివ్వకుండా భవిష్యత్తులో ఇంకా మంచిగా సేవా కార్యక్రమాలు చేకూర్చేసి మంచి అందరి ఆదరణ ఉండేలాగా మీ అందరూ హర్షధ్వానాల మధ్యలో నాకు శుభాకాంక్షలు చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు.
Thank you, thank you so much అన్న.